సీసీ రోడ్లు, డ్రైనేజ్ కంపల్సరీ తన కంపల్సరీ మనకు మంజూరు చేయించి కట్టి కట్టి.
ప్రజా ఆశీర్వాద యాత్రలో భాగంగా గంగా సముందర్ గ్రామానికి రెండోసారి వచ్చిన రెండోసారి వచ్చిన నాకు ఇంత పెద్ద ఎత్తున సాయంత్రం ఆరు గంటల నుంచి ఇప్పటి వరకు నా కోసం ఎదురు చూస్తున్న అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు, యువకులకు, రైతులకు, వేదిక పోయినటువంటి గ్రామ సర్పంచ్ ప్రవీణ్ రెడ్డి గారికి, ముత్యం రెడ్డి గారికి, అచ్చికే శ్రీని గారికి, మైకు రాజేశ్వర్ గారికి, చాకరి శ్రీకాంత్ గారికి, గున్న సత్యం గారికి, గొల్ల శ్రీకాంత్ గారికి, సీఎం గంగారెడ్డి గారికి, పెద్ద ముత్తారెడ్డి గారికి, మోతి నరసయ్య గారికి, గొల్ల రాజమౌళి గారికి, మహేష్ గారికి, గ్రామ ప్రజలకు, కార్యకర్తలకు, ముఖ్యంగా గంగాసారంలో ఎనిమిదింటికే నిద్రపోతారు అంతేనా? నాకు మా అత్తగారు ఊరు పక్కనే కదా, నేను ఎప్పుడో ఇక్కడ చుట్టాలు కానీ ఎనిమిదిన్నరకే పడుకుంటాను. కానీ నా కోసం పది గంటల వరకు మేలుకుండి నన్ను ఆశీర్వదించడానికి ఉన్నటువంటి మా తల్లులకు, చెల్లెలకు, మా అక్కలకు చేతులెత్తి శిరస్సు వంచి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తాను. గొల్ల రాజమణి వేదిక పైకి, మహేష్ గారిని వేదిక పైకి, గంగారెడ్డి, అచ్చక సీను దా గంగారెడ్డి దా అచ్చక సీను ముత్తి. ఇదే అంబేద్కర్ స్టాచ్యూ ముంగట రెండు వేల పద్నాలుగులో మీ ఊరికి వస్తే తెలంగాణ వస్తే ఏమొస్తుంది అన్నారు. అన్నారా? అన్నారా లేదా? ఆ రోజు తెలంగాణ వస్తే ఏమొస్తున్నారు? ఎట్లుండే నా గంగ సముద్రర్, ఇప్పుడు ఎట్లయింది నా గంగ సముద్రర్? వాస్తవం కాదా? వాస్తవం కాదా? ఆ రోజు రెండు వందల పింఛన్లు, ఈ రోజు రెండు వేల పదహారు పింఛన్లు. మళ్ళీ గెలిచిన తర్వాత ఐదు వేల పింఛన్లు. మా ముసలిళ్ళ ముఖంలో కళ విరిగిపోతుంది. ఈ ఒక్క గ్రామంలోనే, చిన్న గ్రామం, ఏడు వందల యాభై ఓట్లున్న ఈ గ్రామంలో నూట డెబ్బై ఏడు మందికి వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు రెండు వేల పదహారు రూపాయల పింఛన్లు, నెలకు మూడు లక్షల అరవై మూడు వేల చొప్పున, సంవత్సరానికి నలభై మూడు లక్షల చొప్పున ఇప్పటి వరకు ఒక్క గంగ సముద్ర గ్రామంలో మూడు కోట్ల ఇరవై ఏడు లక్షల పింఛన్లు వచ్చినాయి. వాస్తవం కాదా?
మరి పింఛన్లు వస్తే మాకేంది సార్ లాభం అంటారా? అంటారా? వచ్చిన వాళ్ళంతా నూట డెబ్బై ఏడు మంది ఇంట్లున్నారు, రానోళ్ళేమో కయ్యమడానికి ఉన్నారు. ఇప్పుడు నేను దిగంగానే జీవన్ రెడ్డి నా గుంజుతారు అంగి, మా అత్తగారు ఊరికి ఈయనే, ఏమన్నారు మంచోళ్ళు, చాలా మంచోళ్ళు గంగా సముద్రం. నాకు రెండు సార్లు మెజార్టీ ఇచ్చిన నా దేవుళ్ళు ఈ గంగా సముద్ర ప్రజలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి పింఛన్లు పింఛన్లతోని మా గంగా సముద్ర కోడలి పిల్లలే అత్తమ్మా బాగున్నావా అంటారు. అరే గింతగానో ప్రేమ ఎట్లొచ్చింది అత్త మీద కోడలికి? అత్త సంచిన పైసలు నెలకు రెండు వేల పదహారు, మామయ్య గోళీలు వేసుకున్నావా అంటారు. ఏమంటారు? మామయ్య గోళీలు వేసుకున్నావు. అరే గింతగానం ప్రేమ ఎట్లొచ్చిందంటే గీ అత్త కోడల మామ మధ్య మామ కోడల మధ్య ప్రేమ వచ్చిందంటే దీనికి కారణం మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చిన పింఛన్లు కావా? అవునా కాదా? మళ్ళీ ఈ రెండు వేల పదహారు రూపాయల పింఛన్లు ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. హైదరాబాద్ నుంచి మనమడు వస్తే అవ్వ బాబు దగ్గరికి ఎవ్వడు పోతలేడు, చక్కగా తాత ఆయన దగ్గరికి పోతాడు. పుల్లారెడ్డి లడ్డా అని చెప్పి ఒకటి కొనుకొచ్చి తాతకి ఇస్తే ఆయనతో ఐదు వేల నోటు తీసి ఇత్తుడు తాత, రెండు వేల నోట్లు తీసి మన్మడికి ఇత్తుడు తాత. మన దగ్గర ఎవరు దేక్తలేరు, తల్లిదండ్రుల దగ్గరికి ఎవరు అత్తలేరు. ఇది వాస్తవం కాదా? తెలంగాణ వస్తే ఏమొస్తుందంటే, తెలంగాణ వస్తే నా అక్క చెల్లెల గౌరవం పెరిగింది, తల్లిదండ్రుల గౌరవం పెరిగింది, మీ ఇంట్లోకి రెండు వేల పదహారు రూపాయలు పింఛన్ వచ్చింది. ఒకవేళ కనుక ముఖ్యమంత్రి కేసీఆర్ పింఛన్ ఇవ్వకపోతే మీ సంచులన్నీ ఖాళీ కాకపోతుండేనా? కోడళ్ళ దగ్గర అత్తలు పైసలు గుంజుకోరా? గుంజుకుంటారా లేదా? కొడుకు దగ్గర తండ్రి పైసలు గుంజుకోడా? మనకి పైసలు మీ పోవా? ఇదే కాదు, ఈ ఒక్క గ్రామంలోనే వికలాంగులకు ఆరు మందికి నాలుగు వేల పదహారు రూపాయలు లెక్క పింఛన్. ఎంత? కన్న తల్లిదండ్రులు కూడా వికలాంగులకు పైసలు ఇస్తలేరు, కానీ మన యొక్క గ్రామంలో ఆరు మందికి నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ ఇస్తుంది. ఎట్లుండే గంగా సముద్ర రోడ్డు? కుద్వాన్పూర్ నుంచి గంగా సముద్రకు రావాలంటే, నందిపేట నుంచి గంగా సముద్రకు రావాలంటే ఏడు నిమిషాలు వచ్చింది. ఇప్పుడు మీకు లేట్ అవుతుందని పది గంటల టైం అయిపోతుందని ఎనిమిది నిమిషాలు వచ్చిన. వెనకటికి నందిపేట నుంచి గం గంగా సముద్రం రావాలంటే గంట పడుతుండే. పట్టదా? మరి సప్పుడు చేయరు. పట్టలేదా గంట? నేను మా అత్తగారింటికి రానికైతే కడుపులో పేలికలు కింద పడుతుంది.
ఆరుమూరు నుంచి ఈడికి వచ్చేసరికి మొత్తం గుంతలు గుంతలు గుంతలు. బస్సు మీద వస్తేనేమో తిన్నది కాకుడు, గర్భిణీ స్త్రీ ఉంటే చాలా ఇబ్బంది అయ్యేది. అట్లాంటిది రెండు వేల పద్నాలుగు కంటే ముందుకున్న గంగ సముద్ర రోడ్లు రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చిన రోడ్లు బాగాలేవా? నందిపేట నుంచి డొంకేశ్వర్ ఇరవై మూడు కోట్ల రోడ్డు బాగలేదా? నందిపేటలో బైపాస్ రోడ్డు బాగలేదా? నువ్వు నిజామాబాద్ నుంచి నందిపేటలో అంగడికి వస్తే గంజిలకు పోయినప్పుడు అంగడి నుంచి అంగడి దాటి మసీద్ దాటి దత్తపూర్ షాపూర్కి వచ్చేసరికి కడుపులో ప్రాణం పోతుంది కాదా? ఈ రోజు బైపాస్ రోడ్డు గుండా వత్తుర్రు. గంగాసరమని ఎట్లా వత్తుర్రు? గా నందిపేట బైపాస్ రోడ్ ఎవరు తెచ్చిండో? గీడు కొత్త బిచ్చగాడు కూడా వత్తుడు. మీ ఊరికి మొన్న వచ్చిండు బీజేపీడు కొత్త బిచ్చగాడు పోతేరుగాడట వాడు. వాడేనా? వాడు ఏమంటాడు కొత్త బిచ్చగాడు? వాడు సంక్రాంతి పండుగకు గంగురెద్దులు వచ్చిన వస్తుండా? సంక్రాంతి పండుగ గంగిరెద్దులు వచ్చినట్టు వచ్చి జీవన్ రెడ్డి నిన్ను సంపుతా, నిన్ను గుద్దుతా, నీ బిల్డింగ్ కూలగొడతా, నీ అన్నదమ్ములను సంపెత్తా, చిటికీలు కొడుతుండు. ఎంతమందిని చూసినాం మనం? ఈ గంగా సముద్రంలో ఇంతమంది అక్క చెల్లెళ్ళ ఆశీర్వాదం, సిద్ధుల గుట్ట శివుడి యొక్క ఆశీర్వాదం, పలుగుట్ట మహారాజు ఆశీర్వాదం ఉంటే నాకేమన్నా అవుతుందా? మొన్న నందిపేటలో అంటుండు కేటీఆర్ సార్ వచ్చిండు, డెబ్బై వేల మంది అక్క చెల్లెలు ఆశీర్వాదం చేయడానికి వచ్చింది. మీరు అందరు వచ్చారు కదా, నామినేషన్ వేసినప్పుడు రాలేదా? గా దినం సారు నేను మీదికెంచి కింద పడ్డాం, చూసిరు కదా. కింద పడితే వాడు అంటుండు, వాడు ఇంకా కొంత కింద పడితే నెత్తి వాళ్ళ సత్య నాకు పీడ పోతుండే. ఎవరన్నా అంటారా? అట్లంటారా? పగ ఉన్నాయని అంటారా? పాలున్నాయని అంటారా? నేడు పడితే చేస్తాడు అని గుద్దుతా, అని కొడుకుని గుద్దుతా, గివే మాటలు నాయన. ఈ గంగా సముద్ర గ్రామానికి ఏమిస్తావో చెప్పు, నన్ను రెండు వేల పదహారు రూపాయల పింఛనిచ్చా, నువ్వు ఇస్తావో ఏమిస్తావో చెప్పు. ఈ బిడ్డల పెళ్లికి కళ్యాణ లక్ష్మికి ఈ యొక్క గ్రామంలోనే దాదాపుగా ఇరవై నాలుగు మందికి ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారు రూపాయల పింఛన్లు ఇచ్చి కళ్యాణ లక్ష్మి ఇచ్చిన ఇరవై నాలుగు మంది పెళ్లిలు చేసిన నీ మోడీ నువ్వు ఏమిస్తావో చెప్పు. నా వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ నేనిచ్చిన నీ బీజేపీ కాంగ్రెస్ వాడు ఏమిస్తాడో చెప్పు. నా గంగ సముద్ర తోటలకెంచి రోడెత్తుడని పుట్టించింది వాళ్ళే. నాది రోడేసేది లేదు, భూమి వేసేది లేదు, భూమి పోతాను పుట్టిస్తుంది. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు గంగాసరం భూములను ఎప్పుడు ముట్టినా నా కంటే పెయ్య నేను పోతే చెప్పలేను, కానీ నేను బతుకుంటే మాత్రం కావాలి కాస్తాడు కుక్క లెక్క. అర్థమైందా? వాడు మాట్లాడతాడే నేను ఒకటి పుట్టించుడు. చిన్నప్పుడు గోటీలు ఆడితే మీ ఊర్లో గోటీలు ఆడుతుర్రా, వాడు గెలవకపోతే లక్కడిస్తుండే, అన్ని చేతులకే మీసాల్లో కల్పిస్తుండే. వీడు లంగగాడు అట్లా ముప్పై ఏళ్ళ కింద చెట్టు కట్టేసి కొట్టిరు. వీడి సంగతి చెప్తే బట్టలు ఇప్పుతా కానీ నాకు అసలు బుద్ధి లేదు. కుక్క భాష కుక్కకు వెళ్తాడు. మరి మాట్లాడితే నేను మాట్లాడితే మంచిగుంటుందా? మంచిగుంటుందా? అందుకోసమే నేను నాకు ఎక్కువ మాట్లాడుతుంది. మా అక్క గాడ నిలబడ్డది, హైదరాబాద్కి వచ్చింది లారీ తీసుకొని. బోజక్క నువ్వు భూమి బంద్ చేయి, నీకు మొత్తం డబ్బాలలో ఇంటింటికి కాలికి బల్బం కట్టుకొని ఓట్లు వేపిస్తా అని చెప్పింది. బోజక్క చెప్పలేదా? ఇరవై బిగాలు ఉందా మీకు? రైతు బంధువు ఇరవై బిగాలకు నెలకు సంవత్సరానికి రెండు లక్షలు తీసుకుంటుంది. కావులకి ఇస్తే ఆమెకు లక్ష రూపాయలు జీతం పడుతుంది. మా బోజక్కకు ఇరవై ఎనిమిది ఎకరాలు ఉంది. ఒకవేళ కౌలుకి ఇచ్చింది అనుకో బంగారు సాయిరెడ్డికి, కౌలుకి ఇస్తే ముప్పై వేలు ఎకరానికి ఇస్తాడు. ముప్పై ఇంటూ ముప్పై ఎంత అయినాయి? లెప్పురా లెక్కను తొంభై తొమ్మిది లక్షలు కాదా? రుణమాఫీ లక్ష వచ్చింది బోజక్కకు, ఎంత అయింది? పదైందా? పెట్టుబడి మూడు లక్షలు వచ్చింది, ఎంత అయింది? పదమూడు లక్షలు అయిందా? నెలకు జీతం లక్ష పడుతుంది, పెట్టుబడి మిగిలింది, కరెంటు బిల్లు లేదు. వెనకటికి మన ఊర్లో మైకులో వాళ్ళకి ఏదో ఎవరుండే లక్ష్మణ, లక్ష్మణ రాత్రి తొమ్మిదిన్నరకు మైకులో వలుకుతుండే. గంగసారం ప్రజలకు రైతులకు ముఖ్య గమనిక. ఆ ఏంద్రబాయ, నేను ఒకరోజు మా అత్తగారింటికి వచ్చినప్పుడు విన్నా, రెండు ఫేసుల కరెంటు పోయింది, మూడు ఫేసుల కరెంటు వచ్చింది. ఈ రెండు ఫేసుల కరెంటు పోయింది, మూడు ఫేసుల కరెంటు వచ్చింది అనగానే మనమంతా స్కూటర్లు వేసుకొని తోటలకు పోతే పోయినోడు వాపస్ వస్తాడా లేదా, ఒడ్డు మీద తేలు కుడుతుందో పాము కుడుతుందో తేలి రాగా రాగా బస్సు గుద్దుతుందా లారీ గుద్దుతుందా అనేది గసుంటి కరెంటు గప్పుడు కాంగ్రెస్ హయాంలో ఉండే. ఇప్పుడు పానంకు అలకగా లేదా? ఉన్నదా లేదా? ఇవాళ కరెంటు మా ఆడేళ్ళు ఫోన్లో ఒత్తుకుంటలేరా? కా ఇక్కడి నుంచే పని చేస్తున్నారు. గంగాశర్మలు బాగా హుషారైంది, వాళ్ళు ఫోన్లలోనే పని చేస్తున్నారు, కరెంటు ఫోన్లలోనే చాలు చేస్తున్నారు. ఇది వాస్తవం కాదా? మీరు పండించిన పంటకు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి కాంటలు పెట్టి నలభై ఎనిమిది గంటల్లో పైసలు ఇచ్చి మీ ఓట్లు కొనుక్కపోయింది వాస్తవం కాదా? ఇది రైతులకు బాగలేదా? ఒక రైతు ఆకస్మికంగా మరణిస్తే, భర్త చనిపోతే భార్యను పట్టించుకున్నాడు కాంగ్రెస్ వాడు, బీజేపీ ఉంటున్నాడా? భార్య చనిపోతే భర్తను పట్టించుకున్నాడా? వాళ్ళ పిల్లల్ని పట్టించుకున్నారా? అట్లాంటిది భార్య చచ్చిపోతే భర్త, భర్త చనిపోతే భార్య, వాళ్ళ పిల్లలు ఉండాలని నలభై ఎనిమిది గంటల్లో ఐదు లక్షల రూపాయలు మీ ఇంటికి తెచ్చిచ్చింది. వాస్తవం కాదా? వాస్తవం కాదా? మీ యొక్క గ్రామంలో గడ్డం నవీనే చేయంగలు నడిపిస్తాయన్న ఇంట్లో చనిపోతే ఐదు లక్షలు రాలేదా? ఐదు లక్షలకు కాపర్లకే కాదు, రైతులకే కాదు, రేపటి రోజే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గంగ సముద్ర గ్రామంలో ఎవరింట్లైనా ఎవరైనా ఆకస్మికంగా మరణిస్తే నలభై ఎనిమిది గంటల్లో ఐదు లక్షలు ఇస్తాం. ఎంత ఇస్తాం? అది కేసీఆర్ బీమా, ప్రతి ఇంటికి ధీమా. ఇది వాస్తవం కాదా? ఈ యొక్క గ్రామంలోనే రైతు బంధు ద్వారా రెండు వందల రెండు మందికి ఒక కోటి ఇరవై ఒక్క లక్షలు వస్తే మా భోజకకు తొమ్మిది లక్షలు వచ్చినాయి. ఇప్పటికి ఎంత వచ్చినాయి? నువ్వు డబ్బాలు ఇప్పితే అన్ని నాకే వేపియాలి. నువ్వు తిరుగుతలేవు, నువ్వు ప్రచారంలో తిరుగుతలేవు, నీ రోడ్డు ఆపినా కదా, నువ్వు రేపటి నుంచి ఏడు రోజులు నువ్వు పనికోవద్దు. మీరంతా ఓళ్ళు పనికోవద్దు. ఇక్కడ మా మాదిగ సంఘం సభ్యులకు కూడా సంఘం కట్టించిన, మా మాదిగ సంఘం సభ్యులకు పైసలు ఇచ్చిన, గుడి కాడ డబ్బులు ఇచ్చిన, గుడిని తెచ్చిన, మీ ఊరుకు డాంబర్ రోడ్లు వేసిన. ఇదే కాదు, నా గంగా సముద్ర అక్క చెల్లెళ్ళు నెత్తి మీద బిందెత్తుకొని పోవద్దు. ప్రతి ఇంట్లో నల్ల తిప్పితే నీళ్లు మీకు ఇచ్చిన. ఇయ్యలేదా? మరి సప్పట్లేదు. పాత ఇంటికాడ ఈ గంగారెడ్డి వాళ్ళ ఇంటికి కూడా ఒక పాత బోరింగ్ ఉంటుండే మూల మీద, గ్రామ పంచాయతీగా లేదా? మరి మీరు సప్పట్లు కొట్టకపోతే ఈ నల్లా కట్ చేసి మీ జబ్బలు పోయేటట్టు కొట్టుతాం. బోరింగ్ కొట్టుకొని నీళ్ళు తెచ్చుకోవాలా? నేను మా బోధన ఇంటికి వచ్చేది, వాళ్ళ ఇంట్లో పంచాయతీ ఉంటుండే నీళ్ళది. నువ్వు రెండు బకెట్లు తీసుకురాపో, నేను భార్య భర్తల మధ్య, అత్త కోడల మధ్య నీళ్ళ పంచాది, భార్య భర్తల మధ్య నీళ్ళ పంచాది. బకెట్ల నువ్వుదే, బిందెల నువ్వుదే. నాలుగు గంటలకు లేచి నీళ్ల కోసం కూసునన్న రోజులు యాదికి లేవా? అట్లాంటిది ఏ ఒక అన్న అక్క నెత్తి మీద బిందెత్తుకొని పోవద్దని చెప్పి ప్రతి ఇంట్లో నల్ల తిట్టే నీళ్ళు ఇచ్చింది. వాస్తవం కాదా? ఎంతుంది? ఐదే నిమిషాలు. ఇంకే ఈ ఒక్క గ్రామంలోనే మిషన్ భగీరథ ద్వారా రెండు వందల నలభై ఏడు ఇళ్లకు తొంభై తొమ్మిది లక్షల రూపాయలు ఇచ్చారు. అదే విధంగా మిషన్ భగీరథ కింద పదకొండు లక్షల రూపాయలు ఇచ్చారు. వడ్డీ లేని రుణం కింద ఆరు గ్రూపులకు గాను రెండు లక్షల ఐదు వేలు వచ్చాయి. ముప్పై నాలుగు మంది యాదవులకు ఇరవై గొర్రెలు ఒక పొట్టేలు ఇచ్చిన. వాళ్ళు మాత్రం నాకు పోయేటప్పుడు పాత గొంగడి గొర్రె పిల్లి ఇస్తారు. మళ్ళీ ఈ మా అత్తగారింటి గొంగని గుంజుకుంటారు.
ఈ ముప్పై నాలుగు మంది నాకు మంచికి పది ఓట్లు ఎత్తే మున్నూట నలభై ఓట్లు రావా? గా డెబ్బై ఏడు మంది పింఛన్లు తీసుకున్న వాళ్ళు నూట యాభై మంది మంచికి పది ఓట్లు ఎత్తే రావా? మా రైతు బంధు తీసుకున్న భోజక్క మంచికి ఇరవై ఓట్లు ఎప్పితే వెయ్యి ఓట్లు రావా? ఈ మాల సంఘం సభ్యులుగా సంఘం పైసలు తీసుకున్న వాళ్ళు రైతులు నాకు ఓట్లేస్తే మంచికి పది ఓట్లు రావా? ఈ ఇరవై ఐదు మంది ఆడబిడ్డలు కళ్యాణ లక్ష్మి తీసుకున్న వాళ్ళు నాకు మంచిగా ఐదు ఓట్లు వేపియరా? ఏపియరు. పెళ్లి చేసుకున్న వాళ్ళు హైదరాబాద్లో భార్య భర్తలు, ఇయ్య పొందినోడు వేల్పూర్లో. నా పెళ్లి ఎవరు చెయ్యాలా? గంగాధర వాళ్ళు చేస్తారా? మీరందరు వస్తారా? నన్ను గెలిపిస్తారా? ఇదే కాదు, ఇంకా కూడా అనేక కార్యక్రమాలు చేసిన. వీటితో పాటు మీలో ఒక వ్యక్తిగా ఉన్న, మీ కుటుంబ సభ్యుడిగా ఉన్న, మీ మంచి చెల్లెల్లో ఉన్న, మీరు దవాఖానాలు ఉంటే పలకరించిన, మీకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన, ఎల్ఓసీలు ఇచ్చిన, ఇరవై ఐదు వేల మందికి డెలివరీలు చేయించిన, కళ్యాణ లక్ష్మి చేయించిన పిల్ల గర్భిణీ స్త్రీ ఉంటే ఆరు నెలల నుంచి తొమ్మిది నెలల గర్భికి పన్నెండు వేలు ఇచ్చినాం. ఆ బిడ్డ పుడితే కేసీఆర్ కిట్ ఇచ్చినాం, తల్లికి బిడ్డకు బట్టలు, తిరే సబ్బు జాన్సన్ అండ్ జాన్సన్ సబ్బు పౌడర్. ఎమ్మెల్యే కూతురు ఏ సబ్బు పెడతారో మా గంగ సముందర్ దళితుల బిడ్డల పిల్లలు అదే సబ్బు పెట్టినట్టు జాన్సన్ అండ్ జాన్సన్ సబ్బు ఇచ్చిన వాస్తవం కాదా? అది ఇచ్చిన తర్వాత పిల్లగాడు ఏడిస్తే ఊపడానికి ఉయ్యాలిచ్చిన, ఉయ్యాలిచ్చిన దోమలు కుడితే దోమ తెర, దోమ తెర ఇచ్చిన తర్వాత కూడా ఇంకా పిల్లగాళ్ళు ఏడిస్తే ఊపడానికి గల్లు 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 గచ్చలు కుడిచిన ట్రాక్టర్, ఈ ఊరుకు ట్రాక్టర్ వచ్చింది, మీ అందరికి నీళ్ళు వచ్చినాయి. వాటితో పాటు వీడీసీ భవనంకు ఐదు లక్షలు, రామాలయంకు ఐదు లక్షలు, తొమ్మిది లక్షలు, ఎస్సీ వాడల ఇందిరమ్మ కాలనీలో మూడు లక్షలు, ఎస్సీ కమ్యూనిటీకి ఏడున్నర లక్షలు, గొల్ల కమ్యూనిటీలు పది లక్షలు, రెండు లక్షలు, ఐదు లక్షలు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంత పెద్ద లిస్టు. అందరూ నాకే వేస్తారా? నన్నే గెలిపిస్తారా? తెచ్చిన కాడికి తెచ్చిన ఇంకా కొంతమందికి ఇల్లు రావాల్సి ఉంది. ఇల్లు లేని మా అక్క చెల్లెళ్ళందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకా కొంతమందికి పింఛన్లు రావాలా. అత్తకత్తే కోడలకు రాలేవు, కోడలు కత్తే అత్తకు రాలేవు. ఇక్కడున్న ఆడవాళ్ళందరికీ సౌభాగ్యలక్ష్మి కింద మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తాం. ఎంత ఇస్తాం? ముసలళ్ళ పింఛన్లు రెండు వేలను ఐదు వందలకు పెంచుతాం. సిలిండర్ బుడ్డి మూడు నిమిషాల మొత్తం అయితే తీరపోయినా కేసీఆర్ సిలిండర్ బుడ్డి నాలుగు వందలకే ఇస్తాం. ఒకటి బౌరుపులో వచ్చిన పార్టీ బీజేపీ వాడు సిలిండర్ బుడ్డి ఎంతకిస్తాడు?
ఎంతకిస్తాడో? మన ముసలిళ్ళ పింఛను తీసుకునే వరకు ఉసురు తలుగుతుంది, తలగదా? నన్ను మాట్లాడితే జీవన్ రెడ్డి నేను గుద్దుతా, నీ ఇల్లు కూలగొడతా, నీ తమ్ముని నిన్ను చంపుతా. గిదా మనం సంపనికత్తడవా? ఈ మాటలు మాట్లాడచ్చా? ఈ మాటలు మాట్లాడితే నేను ఒక చిటికి వేస్తే ఒక ఊరు నుంచి ఇంకొక ఊరు ఊరు పోతాడా? పోతాడా? గంగ సముద్రం దాటి నూతిపల్లి పోతాడా? నూతిపల్లి దాటి డొంకేశ్వర్కి పోతాడా? ఆ డొంకేశ్వర్ మండలి తెచ్చింది ఎవరు? సిద్ధులగుట్ట కట్టించింది ఎవరు? వంద పడకల ఆసుపత్రి తెచ్చింది ఎవరు? పలుగుట్టు ముందట రోడేయించింది ఎవరు? పంచగోడ బ్రిడ్జ్ తెచ్చింది ఎవరు? Nizamabad to Armoor, Armoor to Nizamabad, Makloor to Nizamabad రోడ్డు వేయించింది ఎవరు? Nandipet bypass road, Velmal bypass road, Alur bypass road, Marampalli bypass road వేయించింది ఎవరు? డొంకేశ్వరం మండలి తెచ్చింది ఎవడు? ఆలూరు మండలి తెచ్చింది ఎవడు? ఏకి బీజేపీ వాడేమైనా తెచ్చిండా? ఒక్కటి చెప్పమను. మళ్ళా మీ ఊరికి వస్తే వాడు ఏం తెచ్చిండో చెప్పమను. తెచ్చిండా? గాడు ఇంకొకరిని గెలిపించిండు, ఇంకా పెద్ద బౌరూపులు. వాడేమైనా తెచ్చిండా? మీ మంచి చెల్లెల్లో వచ్చిండా? మీ మంచి చెల్లెకు వచ్చాడా? వాడి ముఖం మీకు తెలుసా? ఎప్పుడైనా సావు కబరికి వచ్చిండా? మీ పెళ్లిలకు పేరెంటాలకు వచ్చాడా? మీరు దవాఖానలో ఉంటే వచ్చాడా? వచ్చింది ఎవరు? మరి నన్నే గెలిపిస్తారా? నన్నే గెలిపించగలంత చేతులు ఎత్తురి. రెండు చేతులు ఎత్తురు, నా కడుపు నిండలే. రెండు చేతులు ఉన్న ఊరంతా వారు వన్ సైడా? ఏడు వందల ఓట్లు, ఆరు వందల పంతొమ్మిది ఓట్లు మనకేనా? ఇద్దరికి సరే ఇరవై ఓట్లు ఇద్దామా? అంతేనా? జై తెలంగాణ. ఎస్ఆర్ఎస్పి భూములు నా కంట.